ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ.
జై శ్రీరామ్.
సో మర్దుక్ గారు మీరు ఇక్కడ మీరు ఇక్కడ చూస్తానంటే ఇదిగోండి, యాకోబు తర్వాత యోసేపును కన్నాడు, డైరెక్ట్ గానే ఇచ్చాడండి.
జై శ్రీరామ్.
యాకోబ్ they ఎగెనెసేన్ తోన్ యోసేఫ్ అని చెప్పి ఇచ్చాడు, డైరెక్ట్ గానే ఉంది.
యా-
ఈ యోసేఫ్ ఎవరు?
ఆ, సార్.
The husband of మరి ఆండ్రా అని ఉంది కదా, ఇది ఇదిగోండి ఆండ్రా మరియాస్ అని చెప్పేసి. ఇంకా ఈ మరి ఎవరు? అవుట్ ఆఫ్ హుమ్, ఈ వీళ్ళలో నుంచే వాజ్ బోర్న్ జీసస్, యేసూస్ పుట్టాడనమాట ఈ వీళ్ళలో నుంచే. ఈ యేసూస్ ఎవరు? The one being called Christ, క్రీస్తు అని పిలువబడిన, ఓకే, క్రీస్తు అని పిలువబడిన యేసుని కన్నా మరియ యొక్క భర్త అయిన యోసేపును యాకోబు కన్నాడు. మీరు ప్రాపర్గా ట్రాన్స్లేట్ చేసుకుంటే. సో ఆర్డర్లో ఇచ్చారండి.
ఆ, ఆ, okay
తెలుగులో ఇట్లా రాసుండొచ్చు వాళ్ళు, తప్పేం లేదు.
okay sir, okay sir, కాస్త క్లియర్ అయింది. అయినా ఇంకా చిన్న డౌట్ ఇందులోనే చిన్నగా మిగిలిపోయింది. ఆ, అంటే ఇక్కడ ఏ- అంటే క్రీస్తును లేదా యేసు యేసుని కన్నా ఒక తల్లి యొక్క భర్త అని నోటీస్ చేసిన అంత ఇన్- ఇన్- అవసరం లేదేమో అనుకుంటున్నా సార్. ఆ, క్రీస్తు క్రీస్తు యొక్క త- తండ్రి అయిన యోసేఫును కన్నాడని పెట్టొచ్చు కదా సార్?
అవునండి, కానీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం రాబోతుంది ఇందులో? ఇదిగోండి చూడండి, ఈ మాట చెప్పాడు. ఓకే, ఆ తర్వాత మొత్తం నలభై రెండు అన్నారు. అప్పుడు జన్మ విధం ఎట్లనగా అనగానే ఎవరి దగ్గర నుంచి మొదలవుతుంది? మరియా.
ఆ,
యోసేపుకు ప్రదానము చేయబడిన తరువాత ఏకము కాక మునుపు ఆమె గర్భవతిగా ఉందని మరియ దగ్గర నుంచి మొదలవుతుంది. ఈ మరియా కంటెక్స్ట్ తీసుకురావడానికి ఇక్కడ ముందు ఈ బీజాన్ని ఇక్కడ పెట్టాడు అనమాట ఆయన. బహుశా అట్లా పెట్టుండొచ్చు వ్యాలిడేషన్ కోసం. చెకోవ్స్ గన్ అంటారు కదా సినిమాలో, మన తర్వాత ఒక item రాబోతుందంటే దాని ముందే కొంచెం చిన్న రివీలేషన్ ఇస్తారనమాట, దాని తర్వాత ఎక్కడో సినిమాలో వాడబోతున్నామని.
okay okay sir, okay sir, okay sir, okay sir.
అట్లాంటిది.
ఉమ్. అంటే మన దాంట్లో మన గ్రంథాలు ఇప్పుడు మా మా సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ప- పలానా దంపతులు పుడుతున్నారంటే ముందు వాళ్ళ దంప దంపతులు దంపతుల పేరు తర్వాతే భగవంతుడి పేరు వస్తుంది సార్. అంటే ఇక్కడ ఏకంగా ఒకే నా- ఓకే, మన ప్రభు గారు అన్నట్టు కరెక్టే. ఆయనకి మరి ఆ- ఆయన బాధ ఆయనది, ఆయన అక్కడక్కడ మరి చేయాలేమో అని నేను అనుకుంటున్నా. ఓకే సార్, ఇంకా చిన్నది ఒకటి రెండో ప్రశ్న సార్. ఇందాక గురువు గారు అన్నారు, అంటే గురుగారు వాయిస్ వినిపించింది, అసలు పనిలో ఉండి కాస్త చిన్న లోకల్ చిన్న ట్రిప్ లో డ్రైవింగ్ లో ఉండి మరి వింటున్నా. అంటే ఓకర్ ఓరల్ గా ఓకరా ఓరల్ సార్, అదేమంటారు సార్ మన వాక్ ద్వారా వచ్చేది?
వా ప్రవచనమా?
మౌఖికం అండి, మౌఖికం,
ఓ అదే అదే, ఓకే ఓకే, ఆ మౌఖికం అండి.
ఆ, అదే మౌఖికం.
వాంగ్మయం, వాంగ్మయం అంటారండి.
అలా కాదు సార్, ఆ, వాంగ్మయం. ఆ, సార్.
ఓరల్ ట్రెడిషన్ వాంగ్మయం.
ఆ, అదే అదే గురుగారు అదే అన్నారు. ఓ, నేను ఓకర్ అని పొరపాటున అన్నాను, ఓరల్ ఓరల్. ఆ, అది ఆ, ఆ త- అది ఆ ద్వారా వచ్చింది, అందుకే ఇది మనకు బెటర్. తర్వాత మోషే అదే అది చర్మాన్ని పట్ చర్మాన్ని పైన రాసుకున్నారు. ఆ, ఇక అక్కడ నాకు అప్పటికప్పుడు ఒక చిన్న పాయింట్ రైజ్ అయింది, అది అలాగే అరే అడగాలి, ఒకవేళ ఛాన్స్ దొరికితే అడగాలనుకున్నా సార్. ఆ, అంటే ఈ రాయడం అనేది అసలు భూమి మీద సార్, అంటే మన భూమి మీద మన గ్లోబలీ మానవ జాతిలో ఎప్పుడు మొదలైంది సార్ అది? అంటే ఎక్స్పెక్టేషన్ రాయడం అనే ఒక ఇది, ఆ రాయ రాయ కావచ్చు, లేదా చర్మాల మీద కావచ్చు, లేదా స- ఇది ఆ దేంట్లో అయినా కావచ్చు సార్.
తెలియదండి.
తెలియదండి.
చెప్పలేమండి, అంతకు ముందు కూడా ఉండి ఉండవచ్చు, కానీ మనకు తెలియదు. ఎందుకంటే భూమిలో ఎన్నో దేశాలు, ఎన్నో సాంప్రదాయాలు కొన్ని టోటల్గా నశించిపోయాయి. అవి దొరుకుతాయో లేదో, అక్కడ ఎక్స్కవేషన్ జరిగి ఏమైనా దొరికితే కొత్తవి కూడా దొరకవచ్చు. బట్ లేటెస్ట్గా మాత్రం ఈ హైరోగ్రాఫిక్స్, ఈ పిక్టోరియల్ ఇవన్నీ కూడా మనకు ఈజిప్షియన్, చైనీస్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. అండ్ భారతదేశంలో కూడా కొన్ని నలభై నాలుగు అరవై నాలుగు లిపులు ఉన్నాయి మన భారతదేశంలో కూడా బుద్ధుడి టైంలో. అలా అన్నమాట.
అవును సార్. అవును సార్. ఓకే. ఓకే. అంటే నేను ఎందుకు నాకు అది అక్కడ రైజ్ అయిందంటే, అంటే చేత్తో రాయడం ద్వారాకే దీనికి ఆధారాలు ఎప్పుడనేది మనం చెప్పలేకపోతున్నారు. మరి అలాంటిది వాంగ్మయం ద్వారా వాక్ వాక్ ద్వారా వచ్చింది. దానికి అస్సలు చెప్పలేము కదా సార్. అది ఇంకా ఏన్షియంట్ అయిపోద్దని అనుకుంటున్నాను సార్. ఇది కరెక్టేనా?
అంతే కదా, మన వాళ్ళు ఓరల్ ట్రాన్స్మిషన్ మీదనే ఎక్కువ శ్రద్ధ పెట్టారు, కానీ రాయడం మీద శ్రద్ధ పెడితే చూస్తున్నాం కదా, రాస్తే ఎన్ని తప్పులు జరుగుతాయో. బైబిలే ప్రత్యక్షమైన సాక్ష్యం.
ఆ! Okay sir. Okay sir.
ఆ సమయ గారు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
అ- అదే సార్, మనము ఇందాక దినవృత్తాంతాలు దినవృత్తాంతాలు కూడా ఉన్నది కదా శాపగ్రస్తులకి. ఆ శాప విమోచన ఏమన్నా డాక్టర్ గారు ఇంద అన్నారు కదా, ఏమన్నా ఉందా అండి?
ఎవరికి? ఈయనకా? యెహోయాకీనుకా? లేదండి.
ఆ, మరి అది శాపం.
దినవృత్తాంతాల్లో ఆయన బయటికి వచ్చాడు. బయటికి వచ్చినాక బత్తెం మీద బతికాడండి. ఈయన బత్తెం ఇచ్చాడు కొంచెం, దాని మీద బతికాడు అంతే.
అవును సార్.
ఇంకంతకన్నా ఏం లేదండి.
మరి మరి ఆయన ఆయన పెద్ద ఆయన అసలు ఎవడుకు నా సింహాసనం, ఆ సింహాసనం మీద ఎవరు ఉండరు, ఎవరు రాకూడదు అని చెప్పేశాడు కదా. మరి ఈయన తీసుకొచ్చి ఏక ఏక సరిగ్గా సింహాసనం మీద ఎలా కూర్చోబెట్టారని?
చెప్పాను కదండి, ఈయన యెహోయాకీన్ని పీకేయాల్సింది బదులు ఈయన తండ్రిని పీకేశాడు. ఆ ఇతన్ని పీకేసి యెహోయాకీము అని పెట్టుంటే ఇబ్బందే ఉండేది కదా అసలు.
ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి.
ఏమో సార్.
యూదులకు కూడా ఒక డిసడ్వాంటేజ్ ఉంది. మెస్సయ్య అనేవాడు వచ్చినా కూడా ఇక్కడ నుంచే రావాలి కాబట్టి ఇదేదో రాసేసుకున్నారు వాళ్ళు తాగుబోతులు. ఇక తర్వాత కాలంలో లేదు లేదు మరి మెస్సయ్య ఎట్లా రావాలని బహుశా టాల్ముడ్లో ఏదో గీసుకున్నారు వీళ్ళే, దాన్ని వీళ్ళు పట్టుకున్నారు. అది
అదే సార్, ఇంత కన్ఫ్యూజన్ ఉంది, ఇంత డీటెయిల్ గా మీరు చెప్తుంటే కూడా వాళ్ళకి మళ్ళీ పైగా బైబిల్ యూనివర్సిటీలు పెద్ద పెద్ద క్లాసులు ఉంటాయి, ఇవన్నీ వాళ్ళు చదివే ఉంటారు, నోటికి వచ్చి ఉంటాయి. వాళ్ళకి తెలియ తెలియక తెలియదు తెలియక చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా? ఇది వంద సార్లు అడుగుంటాం మేము.
సమ్మయ్య గారు, బైబిల్ యూనివర్సిటీలు బైబిల్ చెప్పడానికి కాదండి, బైబిల్లో ఉన్న బొక్కలు పూడ్చుకోవడానికి.
బొక్కలు కొట్ట
అదే సార్, అసలు ఒక ఒక గ్రంథానికి ఒక గ్రంథానికి తీసుకుంటే కాంట్రవర్సీ అసలు చాలా తేడాలు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పినంత వరకు ఇంకో దాని నుంచి దీంట్లో తీసుకుంటే, దీంట్లో నుంచి ఇంకో దానికి పోతే, దాంట్లో నుంచి ఇంకో దానికి పోతే తప్పులు తడకలు, ఇటు అటు కలుస్తుంటది, అటు ఇటు కలుస్తుంటది, అంతా వింత వింతగా ఇదే ఇక మాకు అలవాటు అయిపోయింది. కానీ కొత్తోడు అయితే ఎవడైనా కూర్చోబెట్టి ఒక రోజు మొత్తం చెప్తే పిచ్చోడు అయిపోతాడు వాడు. రోడ్డు మీద వాడు తిరుగుతాడు బట్టలు ఇప్పుకుని వాళ్ళు వాళ్ళు అలాగైతే ఖచ్చితంగా.
ఆ పనిష్మెంట్లు ఉన్నాయి కదా, థర్డ్ డిగ్రీ టార్చరు. వాడికి ఏం లేదు, చేరుకు కట్టేసి పొద్దున్న పొద్దున్న నుంచి రాత్రి వరకు బైబిల్ చెప్తే వాడు వద్దయ్యా నన్ను ఒగ్గేయండి అయ్యా మీకు అన్ని చెప్తానయ్యా అంటాడు.
ఆ, అంతకంటే అవును సార్, ఇది థర్డ్ డిగ్రీ.
అందుకే మా గురువు గారు, మా ముదిగొండ గురువు గారు అంటారనమాట, ఇది అతుకుల బొంత అంటారు ఆయన.
అబ్బో అవును సార్, వారి వారి అయితే బాగుంటాయి.
అందుకే
ఇది థర్డ్ డిగ్రీ కాదు, ఇది బైబిల్ డిగ్రీ అని పెట్టారు సార్ ఇది వాడు. సార్ ఒక సందేహం సార్.
డాక్టర్ గారు పోల్ క్లోజ్ చేశారు. పోల్ క్లో పోల్ క్లోజ్ చేసేయండి. ఏమైనా రిజల్ట్స్ అండి. మీ సమ్మయ్య గారు ఎయిటీ టూ పర్సెంట్ దైవ గ్రంథం కాదని పోలేశారు.
సార్
కానీ ఆ!
మేమే వేసాం సార్.
ఎయిటీన్ పర్సెంట్ దైవ గ్రంథం అనేసారండి. ఇంత చెప్పినా కూడా.
అబ్బా మనోడు చూస్తున్నారు
వెల్ వాళ్ళసల పరిశీలించారా?
చూడండి.
పరిశీలించకుండా లేకపోతే వీళ్ళందరూ తప్పే చెప్తారని ఇనకుండా ఏదో మొక్కుబడిగా ఇంటన్నారా అనేది తెలీదండి.
ఆ
ఏదైతేనేమి క్వెషన్ చేసుకోవట్లేదు వాళ్ళు.
ఆ- ఆలో
కానీ ఏం చేద్దాం?
ఓ మీరు పోల్ పెట్టారా?
ఆ! పెట్టామండి.
ఉమ్.
ఓకే ఓకే, అయితే
పృథ్వీ,
హ్మ్.
చెప్పండి సార్.
ఒకటే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ చెవులు క్లోజు, కళ్ళు క్లోజు, వీ వీళ్ళకి తెలిసి ఉండేది ఏందో అర్థం చేసుకోండి, ఏమి వినరు.
కళ్ళుండి చూడలేరు, చెవులుండి వినలేరు.
అసలు వాళ్ళకు స్పర్శ కూడా లేదు సార్ వాళ్ళ కనీసం.
<chuckles>
ఇంకా వేరే ఉద్దేశంలో అన్నా నేను, మీకు అర్థమై ఉంటది.
ఓకేనండి. సందీప్ చారి గారు.
ఆ, నమస్కారం అండి, అందరూ జై శ్రీరామ్ అండి.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ మత్తయి సువార్త ఆ జీసస్ ఉన్నప్పుడే రాశారా, లేదంటే జీసస్ పోయిన తర్వాత చాలా రోజులకు రాశారా?
సంవత్సరాల తర్వాత రాశారండి. దశాబ్దాల తర్వాత.
దశాబ్దాల తర్వాత రాస్తే దానిలో ఎన్ని ఇంటర్పోలేషన్ జరగలేదంటారా మీరు?
జరిగినియండి.
ఓకే.
ఈయన కూడా నిన్నదానికి వెళ్తున్నారు. వద్దు సార్, ఇప్పుడు అక్కడ వదిలేండి.
<chuckles> అటొద్దులేండి. ఆ టాపిక్ వద్దులేండి సందీప్ గారు.
నా- అదే అదే హ్యాంగ్ ఓవర్ లో ఉన్నానులేండి, అదే హ్యాంగ్ ఓవర్ లో
అదయిపోయింది. ఈ రోజు దీని మీద మాట్లాడదాం.
ఆ, అది మర్చిపోండి, అది ఇంకా అయిపోయింది, అది గతం, అది అయిపోయింది.
ఉన్నాను నేను.
మనం చెప్పాల్సింది చెప్పేసి జనాలకు అర్థం అవ్వాల్సింది అర్థమైంది.
యెహోవా ఇప్పుడు ఓ ఓ ఓషో ఉన్నాడు.
అది.
శివ లేదన్నారు కరెక్టే. యేసున్నాడు. యెహోవా లేదు కదా! అని మనం అడగొచ్చండి ఇప్పుడు. అది కాకపోతే అడగకుండా ఇది దాన్ని వదిలేద్దాం అక్కడితోటి. దాని టైం వచ్చినప్పుడు అడుగుదాం.
ఆ, అంతేలేండి.
వాళ్ళు ఇటు క్వెషన్ చేశారు కదా! తప్పు లేదు. మనం కూడా క్వెషన్ చేద్దాం తర్వాత డిబేట్ చేస్తారు కదా! వాళ్ళు మళ్ళీ. చూద్దాం. ఆళ్ళేం ఆధారాలు చూపిస్తారో అప్పుడు.
ఆ,
ఇంకేమన్నా అడుగుతారా?
పిక్చర్ అభి బాకీ హై,
ఉం.
ఆ!
పిక్చర్ అభి బాకీ హై.
ఏమో వాళ్ళు మళ్ళీ వస్తారో లేదంటే మళ్ళీ అదే వాళ్ళ రూమ్ లో కూర్చొని ఇటు ప- ఇటు పక్క వీడు అటు వాడు అటు కొట్టుకుంటారో చూడాలి.
ఆ ఆల్రెడీ వాళ్ళు వేసిన డైలాగ్ వాళ్ళకి అప్లై అవుతుంది. అమ్మ అబ్బా అన్నారు, రాకుంటే అంతే మరి.
ఉం. అంతే అంతే డాక్టర్ గారు.
హ్మ్. ఓకేనండి. హ్మ్. అంతేనండి.
కానీ మీరేమో ఇప్పుడు యిర్మీయా అని చెప్పి ఎత్తుకుంటారు. అక్కడి నుంచి రాజుల గ్రంథం అంటారు, దినవృత్తాంతాలంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీనేమో ఆ! ఇంకోటేదో చెప్తారండి.
కన్‌ఫ్యూజింగుందా? హ్మ్.
అంతేనండి. మీరు అన్ని విషయాలు ఒక్కసారే చెప్తుంటే ఇప్పుడు, ఇప్పుడు అన్ని కూరలు ఒక్కసారి తినలేం కదండీ! జీర్ణించుకోలేం. అలాగే ఇన్ని విషయాలు కూడా ఒక్కసారి
యాహ్! మీకు ఇలా చూపిస్తాను చూడండి. మీకిట్లా చూపిస్తే కొంచెం అర్థం అవ్వచ్చు.
ఆ, ఇది పెట్టి చూపిస్తాను. ఏ మీరేదో కన్ఫ్యూజింగ్ ఉంటుంది అనుకుంటారు బైబిల్, కొంచెం దూరదృష్టితో చూస్తే మీరు ఓవరాల్ పిక్చర్ తోటి మీకు అర్థమైంది. ఇది కూడా కనిపిస్తుంది కదా, పాత నిబంధన కొత్త నిబంధన.
హ్మ్.
ఓకే, సో మీకు ఆది కాండంతో మొదలైంది. ఎవరైనా చూడండి ఒక్క నిమిషంలో బైబిల్ జస్ట్ రఫ్లో ఏమిటి చెప్తాను. ఇది సృష్టి చేసిన తర్వాత అబ్రహాం కానీ వీళ్ళందరూ ఎట్లా బతికారు, ఎవరెవరిని కన్నారు, ఐగుప్తులోకి వెళ్ళేంత వరకు ఇది డీల్ చేసిద్ది. ఐగుప్తులో నుంచి బయటికి వచ్చేదాన్ని ఇది డీల్ చేసిద్ది. ఆ బయటికి వచ్చే క్రమంలో నిబంధనలు రాసుకుంటారు, ఏది ఎట్లా తినాలి, దేన్ని ఎట్లా కొయ్యాలి అని చెప్పేసి, ఇంకా రకరకాల నిబంధనలు. ఇందుట్లోనే నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించనేది కూడా ఇదిగోండి లేవి కాండంలో ఉందన్నమాట. తర్వాత వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారని లెక్క కట్టండి అంటాడు యెహోవా. ఆది సంఖ్యాకాండము, ఏ తెగలో ఎంతమంది ఉన్నారు ఏంటి ఇదంతా కూడా. ఆ తర్వాత మోషే చనిపోబోయే ముందు చివరిగా ఇంకొకసారి ఈ మూడు అధ్యాయాలు మూడు గ్రంథాల్లో చెప్పిన వాటిని రెండోసారి చెప్తాడు. ద్వితీయ ఉపదేశము, రెండవసారి ఉపదేశించడం అనమాట. దీని మొత్తం కూడా అదే. ఇక్కడతోటి వీళ్ళు రావడం కంప్లీట్ అయిద్దండి నిర్గమం అనేది. తర్వాత ఈ గ్రంథం అంతా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి ఆక్రమించుకుంటారు యెహోషువ, ఆక్రమించుకొని పనిచేసుకుంటారు. దీని తర్వాత వీళ్ళని రూల్ చేయడానికి ఎవరు లేరు అనుకొని వీళ్ళ ఒక్కొక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు న్యాయాధిపతిగా, వాళ్ళు రూల్ చేస్తూ ఉంటారు. ఇట్లా కాదు మాకు ఒక కింగ్ కావాలి అని చెప్పేసి అడుగుతారు అనమాట. అప్పుడు ఈ మధ్యలో ఈ రూత్ గ్రంథం సపరేట్ అండి. ఈ కింగ్ను ఈ సమూయేలుని నిలబెట్టి ఈయన చేత సౌలుని కింగ్ చేపిస్తాడు. సౌలు నుంచి దావీదు వస్తాడు. ఇక్కడతోటి దావీదు చచ్చిపోతాడు అనమాట. ఇక్కడ నుంచి మిగతా రాజులు ఎంటర్ అవుతారు. ఈ రెండు రాజుల గ్రంథాలు కూడా. ఈ రెండు రాజుల గ్రంథాల టైంలో ప్రవక్తలు ఉన్నారు. ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ప్రవక్తలు వస్తూ ఉంటారు రాజుల టైంలో. నువ్వు ఏదో పనులు చేస్తున్నావు, నువ్వు ఏదో పనులు చేస్తున్నావు అని చెప్తా ఉంటారు అనమాట ఈ ప్రవక్తలు. ఈ ప్రవక్తలు ఇవే ఇక్కడి నుంచి మొదలవుతాయి. కిందవన్నీ కూడా ప్రవక్తల గ్రంథాలే అనమాట. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అంటే ఈ రాజుల గ్రంథాల టైంలో జరిగింది. మనం చూస్తున్న యిర్మీయా ప్రవక్త ఈ రాజుల గ్రంథం చివరి కాలంలో ఉన్నాడు. ఇక్కడ జరిగే సందర్భాల్ని ఈయన చెప్తున్నాడంట, మీరు అందరూ బానిసత్వంలోకి వెళ్ళిపోతారు, తిరిగి రారు, చచ్చిన వాళ్ళ గురించి ఏడవద్దని చెప్పేసి ఇక్కడ జరిగిన సందర్భాల టైమింగ్స్ లో చెప్తున్నాడు. దీన్ని పుట్టుకొని ఇక్కడ చెప్పిన రాజులని ఇదిగోండి ఈ మత్తయి వంశావళిలో చూపించాడనమాట. యేసు వంశావళిలో వెనక్కి వెళ్తుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి రాజులంతా కూడా వెనక్కి లెక్కేసుకుంటా ఇక్కడ దాకా వచ్చాడనమాట. ఏది ఆ ఇక్కడ సమూయేలులో ఉండే దావీదు దాకా తీసుకొచ్చాడు. ఈ దారిలో ఇక్కడ తేడా కొట్టింది బాబు, కొంతమంది రాజుల్ని మింగేశావు ఇక్కడ ముగ్గురిని, ఇక్కడ కూడా మింగేశావు నువ్వు అని చెప్పేసి ఈ లిస్టులో ఈయన మింగేసిన రాజుల్ని టోటల్ నలభై రెండు అని అన్నాడు, కానీ కౌంట్ చేస్తే నలభై ఒకటే వచ్చింది ఏసు దాకా అని చెప్పేసి. ఇక్కడ దాకా కొంతమంది వస్తాయండి ఇరవై ఎనిమిది. దీని తర్వాత వీళ్ళు బానిసత్వంలోకి పోయి తిరిగి వస్తారు. ఈ ఎజ్రా, నెహెమ్యా గ్రంథాల్లో వాళ్ళు తిరిగి వెనక్కి వస్తారు. వీళ్ళు బానిసత్వంలో ఉన్నప్పుడు ఎస్తేరు గ్రంథం జరిగిద్ది. సో ఇట్లా ఉన్నాయండి. ఇంకా ఈ మధ్యలో మనకి అంత ఇంపార్టెంట్ కాదు సామెతలు, ప్రసంగి ఇవన్నీ ప్రస్తుతానికి. సో ఈ మధ్యలో జరిగిన వాటిని ఇది ఈయన వంశావళిలో రాసుకున్నాడు అనమాట. మనం ఇట్లా బ్యాక్ ట్రాక్ చేసుకుంటే ఇక్కడ మిస్ అయిన కింగ్స్ గురించి అడిగాము. వీళ్ళక్కడ ఉన్నోడు యెకొన్యా అనేటోడు శాపగ్రస్తుడు కదా, వీడు వంశావళిలోకి ఎట్లా వచ్చాడు?
ఈ శాపగ్రస్తుడి కుమారుల్లో నుంచి వచ్చిన యేసు రాజు ఎట్లా అవుతాడు, రాజు అవ్వకూడదు కదా యెహోవా మాట ప్రకారం అనేది మనం క్వశ్చన్ చేసాం. మీరు బైబిల్ రఫ్ లేఅవుట్ అర్థం చేసుకుంటే ఎక్కడ అడిగినా కానీ మీకు అర్థమైద్ది ఏం జరుగుతుంది అని, కంటెక్స్ట్ అనేది మీరు అర్థం చేసుకోవడానికి. కొత్త నిబంధన కూడా అంతే, పత్రికలు మనకు ఒక్కొక్క చర్చికి ఉద్దేశించి రాస్తారు కానీ సువార్తలు అనేవి ముందుగా మార్కు వచ్చింది, తర్వాత మత్తయి, లూకా, జాన్ వచ్చింది, చివరిలో ప్రకటన గ్రంథం వచ్చింది. వీటన్నిటికన్నా ముందు పౌలు రాసిన పత్రికలు ఉన్నాయి అని చెప్పేసి అంటారు. సో అదనమాట. మీరు పౌలు కూడా రోమియోలకు రాసినప్పుడు ఒకలా రాస్తాడు, గలతీయులకు రాసినప్పుడు ఒకలా రాస్తాడు, కొరింథీయులకు రాసినప్పుడు ఇంకోలా రాస్తాడు. వాటి థీమే మారిద్ది. రోమియోలకు రాసినప్పుడు కొంచెం నెమ్మదిగా ఇట్లా రాస్తాడు, కానీ గలతీయులకు రాసినప్పుడు చూడండి బాగా కుమ్ముతాడు అనమాట, గట్టిగా మాట్లాడతాడు. సో ఇట్లా ఈ వాతావరణం అంటే ఆ ఫీలింగ్ అంటారు కదా, సువార్తది కానివ్వండి, ఆ లెటర్స్ కానివ్వండి, ఆ ఫీల్ అర్థం కావాలి అంటే మీకు కంటెక్స్ట్ తెలియాలి, అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. ఒకసారి మొత్తం మీరు బైబిల్ని చదివి ఏది కొత్త నిబంధనని, అప్పుడు రెండోసారి రీడింగ్ చేస్తున్నారు అనుకోండి, ఓ ఈయన ఇట్లా మాట్లాడాడు వీళ్ళతోటి, ఈయన ఇట్లా మాట్లాడాడు అని చెప్పేసి ఇంకా ఎక్కువ సార్లు రీడింగ్ చేయాలండి మీకు అంత డెప్త్ అండర్స్టాండింగ్ రావాలి అంటే. కాకపోతే వీళ్ళు అచట కొంచెం ఇట ఇచట కొంచెం అని చెప్తా ఉంటారు కదా, మనం అదే సందర్భం చెప్తున్నాం. ఇక్కడ రాజు శాపగ్రస్తుడు అన్నాడు, కానీ ఆ శాపగ్రస్తుడిలో నుంచి యేసుని తీసుకొచ్చాడు. లోకా దాడండి, లోకా కంప్లీట్లీ వేరే లైన్లో వెళ్ళింది, అందుకే నేను లోకా ఎత్తల. మత్తయి మాత్రమే ఈ శాపగ్రస్తుల వంశాన్ని తీసుకొచ్చి లిస్టులో పెట్టుకున్నాడు. అందుకనే మనం ప్రశ్నించాం ఈ రెండింటిని లింక్ చేసి, రెండు రాజుల్ని దీన్ని, ఈ రెండు రాజుల్లో ఇట వీళ్ళందరి వంశావళుల్ని మళ్ళీ వీటిలో చర్చిస్తారు దినవృత్తాంతాల్లో. అందుకని ఇక్కడ జరిగిన సందర్భాన్ని కూడా తీసుకొచ్చి దీన్ని దీన్ని కంపేర్ చేసాం. ఈ రెండింటిని పట్టుకొని ఇదిగోండి మత్తయిని క్వశ్చన్ చేసాం అనమాట. ఇది జరిగింది. అర్థమైంది అనుకుంటున్నాను హోప్ఫుల్లీ.
ఆ! అర్థమైందండి.
ఓకే, ఇంకేమైనా అడుగుతారా?
ఆ! ఏం లేదండి. Thank you అండి.
ఓకేనండి. ధర్మ గారు ఏమైనా చెప్తారా?
హ్మ్. అదే అండి. ఆ! ఇంకొక పాయింట్, ఈ రోమీయుల పత్రికలు, గలతీయుల పత్రికలు మీకు కాస్త వెస్టర్న్ ఫిలాసఫీ మీద ఐడియా ఉంటే అసలు ఈ గిమ్మిక్ ఏం జరిగిందో కూడా అర్థమవుతుంది.
అది ఇంకొంచెం దూరికి బాధ అండి ధర్మ గారు.
హ్మ్. ఆ!
ముందు బైబిల్ చదవాలి కదా వీళ్ళు, ముందు బైబిల్ చదివి అది అర్థమైతే ఆ తర్వాత మిగతా వెస్ట్రన్ ఫిలాసఫీస్ కానీ ఇవన్నీ అనుకోవచ్చు. అందుకేనండి బైబిల్ క్లాసులు ఇంపార్టెంట్ అనేది. చదవడం వీలు కాకపోయినా అట్లీస్ట్ వింటే కొంచెం అర్థమైద్ది కంటెక్స్ట్ అనేది. అందుకే ఇంత ఒక ఎపిసోడ్ ఒక చాప్టర్ని డిస్కస్ చేసినా చెప్తుంది. ఇదనే కాదు మిగతావి కూడా ఇర్మియా నుంచి చూడండి, యెషయా నుంచి కొంచెం స్లో అయింది క్లాస్, ఇర్మియా దగ్గరికి వచ్చేసరికి ఇంకా స్లో అయింది. ఇదే కాదు తర్వాత ఇదిగోండి ఈ జెకర్యా కానివ్వండి, ఈ హోషియాలో పౌలు విశ్వాసం మీద బలపడింది అంటారు కదా, అదిగోండి అది ఈ హోషియాలో ఉన్న వచనాన్ని పట్టుకుంటాడు. విశ్వసించండి అని చెప్పే బలంగా చెప్పేది ఈ హోషియాలో ఈ ప్రవక్త ద్వారా. ఇందులో విశ్వాసాన్ని పట్టుకొని పౌలు కుమ్ముతాడనమాట. కానీ ఇక్కడ చెప్పిన విశ్వాసం అనేది కంప్లీట్లీ కంటెక్స్లో వేరేది, మీరు చూస్తే అర్థమైద్ది. ఇప్పుడు కాదు ఈ ప్రవక్త ఈ ప్రవక్తలు విలాప వాక్యాలు ఇవి దాటాక హోషియాకు వస్తాం, వాటి మీద మీకు అర్థమైద్ది అనమాట. అప్పుడు దీన్ని పౌలు యురేనియంని వెపనైజ్డ్ అంటారు కదా, వెపనైజ్ చేయడం అని చెప్పేసి యాటమ్ బాంబుగా మార్చడం. యురేనియం అనేది మామూలు మినరల్, దాన్ని తీసుకొని వెపన్గా మారుస్తారనమాట వీళ్ళు. ఏది యాటమ్ బాంబు. అట్లా విశ్వాసము అనే దాన్ని ఒక వెపన్గా మార్చాడు పౌలు. ఎట్లా మార్చాడు అనేది మీరు హోషేయాకు వచ్చినప్పుడు మీకు అర్థమైద్ది. మెస్సయ్య వచ్చేటప్పుడు ఎట్లా జరిగిద్ది, ఎట్లా వస్తాడు, ఏ ఈ లోపు ఏం జరుగుతాయి అనే దానికి దానియేలులో కొన్ని లెక్కలు కట్టారు, అది మీకు అర్థమైద్ది. గాడిదని ఎక్కువ వస్తాడు, లేకపోతే ఇన్ని రూకలు చెల్లించాలి, ఈ యూదాకి ముప్పై రూకలకి అమ్మేస్తారు కదా యేసుని, అవన్నీ కూడా ఇదిగోండి ఈ జకరియా ఈటిల్లో వస్తాయి. నీతి సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఇదిగోండి ఎక్కడొచ్చిద్ది. మూడు దినములు మూడు రాత్రులు నేలలో ఉంటాడు అంటారు కదా, అది ఆ, యోనా దగ్గర నుంచి వచ్చింది అనమాట. ఇట్లా ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇవన్నీ ఆ, ఇప్పుడు చెప్పేది కాదు, మీరు ప్రవక్తలు వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటారు. సో అదండి, కొంచెం స్లో అయినా కానీ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి కొంచెం విడమర్చి చెప్తుంది.
యా,
పద్ద పద్దకలు వెనక్కి రాలేం కదా తిరిగి.
ఎగ్జాక్ట్లీ. ఈ పాత నిబంధన రచయితలు, ఆ కొత్త నిబంధన రచయితలు పాత నిబంధనలో ఉన్న కంటెక్స్ట్ ని, దాని మీనింగ్ ని మొత్తం మార్చేస్తారు. అక్కడ చెప్పింది ఒకటి, వీడు దాన్ని తీసుకొని ఎలా వాడకం, అసలు వాడకం అంటారు కదా, అది ఒక డిఫరెంట్ రేంజ్ లో ఉంటుందండి. మీకు మా పృథ్వీ ఇంకా డీటెయిల్గా చెప్పినప్పుడు ఇంకా బాగా అర్థం.